రావాలి రావాలి ప్రభుత్వం వడ్లు వెంటనే.
3 రూపాయలు అడగద్దు, మాకు చక్కగా లారీలు రావాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుర్రి. మీరు ఓటేయమని వస్తారు, ఓటేసినాక మీరు రాజకీయాలు వెళ్తారు, మమ్మల్ని పట్టించుకోరు.
రోజు వేములవాడ మండలం రూరల్ గ్రామం ఫాజుల్నగర్ గ్రామంలో రైతులం సమైక్యంగా పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది.
వచ్చిర్రు,
విషయం ఏమిటంటే ధర్నా చేయడం జరిగింది.
ధర్నా చేయమని
ధర్నా చేయడం జరిగింది ఒకటి.
వేములవాడ మండలం ఫాజుల్నగర్ గ్రామం రైతుల పక్షాన విన్నవించుకునేది ఏంటంటే, ఈరోజు ఫాజుల్నగర్ గ్రామంలో రైతులం పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, మాకు నిన్నటి రోజున అకాల వర్షంతో ధాన్యం తడిచి ముద్దయింది. అయినా పట్టించుకునే నాదురు లేదు. ముఖ్యంగా లారీల కొరత, లారీల యొక్క బస్తాకు రూపాయి, బారదాని కొరత,
భారతాన్ని కొరతలు
ఏమి మాకు అందుతున్నాం
మిల్లుల కోతే, కటింగు, అనేక విధాలుగా రైతులను ముంచడమే తప్ప రైతులు ఎక్కడా లాభపడింది అయితే లేదు. ఎప్పుడే ఏ ప్రభుత్వం చూసినా కానీ రైతే రాజు అంటున్నారు, కానీ ఎక్కడ రాజు అయిన పరిస్థితి అయితే కనబడడం లేదు. మాకు వెంటనే ఫాజుల్నగర్కు ముఖ్యంగా ఉన్న కొరత లారీలు, తడిసిన ధాన్యాన్ని కటింగ్ లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే కొనుగోలు చేయాలని మా డిమాండ్ మేము చెప్తున్నాం.
చేస్తున్నాం.
చెప్తున్నాం. రైతుల కొరకై ఇబ్బందులున్నా ఎవరు పట్టించుకునే నాదులు లేరు. ఇప్పటికీ ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా వస్తున్నాయి, లారీలు వస్తున్నాయి పోతున్నాయి అంటుర్రు. కానీ లారీకి వస్తే క్వింటల్కు వచ్చేది 10-12 క్వింటళ్ళు, 10-12 కిలోలు కటింగ్ చేస్తున్నారు. ఇప్పటికీ రైతుకు అనేది ఎక్కడ లాభం జరగడం లేదు. రైతు ఇబ్బంది పట్టించుకోవడం లేదు. రైతు కొరకే చేస్తున్నాం చేస్తున్నాం అని అంటుర్రు. కానీ కరెంటు లేదు, ఇది లేదు. దానికి వచ్చే ఇప్పుడు లారీలు అయితే 3 రోజుల నుంచి ఇప్పటికి ఒక లారీ 3000 బస్తాలు జోకి పెట్టిర్రు. ఇప్పటికీ రైతులు రాత్రి నిద్రపోవడం లేదు. వర్షాలు గిట్ట పడితే వాటికి అన్నమో రామచంద్ర అనే దానిగా తప్ప ఎవరికి వచ్చేది అయితే ఏం లేదు. దయచేసి గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ ధర్నా చేయడం అయింది రైతులు. దాని గురించి కొద్దిగా ఎమ్మెల్యే గారు పట్టించుకొని దాన్ని వెంటనే స్పందించాలని కోరుతున్నాం.
లారీలు పంపించాలి.
అంటే గతంలో ఈ సమస్య ఉండేదా, ఇప్పుడే ఉందా, ఎట్లా ఉంది?
ఇప్పుడే ఎక్కువగా ఉందండి.
ఇప్పుడే ఎక్కువ ఈ గవర్నమెంట్ వచ్చిందే
ఇవరక వల్ల
ఇంతకుముందు ఉన్నటువంటి సమస్యలు తక్కువ
ఎక్కువ
పోయినాయి
ఉన్నాయి, ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నది.
ఉన్నదని మేము చెప్తున్నాం.
నీళ్ళు ఇవరకల్లా పోలేదా తిరుపతి?
ఎందుకంటే ఈ గత నెల రోజుల నుండి ఈ కొరత బాగున్నది. ఒక 4 రోజులేమో లారీల కొరత ఉన్నది, ఒక 4 రోజులేమో భారతాన్ని కొరత ఉన్నది. ఈ కొరతలన్నీ లేకుండా చూసి సకాలంలో వెంటనే వర్షాలు కురవక ముందే ఈ ధాన్యాన్ని అంతా చేరవేసుకుంటే మిల్లులకు ఈ రైతుల యొక్క ఇబ్బందిని అరికట్టిన వారైతారు. దయచేసి మేము ఎమ్మెల్యే గారికి కోరుకున్నది ఏంటంటే, ప్రభుత్వం తరఫున మీరు ముందుకొచ్చి ఈ గ్రామాలలో ఉన్నటువంటి ఈ వడ్లను మొత్తం తీసుకెళ్లి మీరు కొనుగోలు చేసి తీసుకెళ్ళగలరని మా యొక్క మనవి ఫాజిల్నగర్ గ్రామ తరఫున కోరుచున్నాం.
అవును సార్, మా బాధలు వాళ్ళు తెలియదు. ఇక మా బాధ సార్, మా బాధ లారీ తెచ్చుకోమని
వాన కొట్టి అట్లు అట్లకు లారీలు.
సార్ పేపర్తో మాకు అవసరం లేదు. మాకు పేపర్ తోటి మాకు దేంతో అవసరం లేదు. 2 రూపాయలు అడుగుతున్నారు, లారీకి 2 రూపాయలు అడుగుతున్నారు. సార్ 2 రూపాయలు లేకుండా తెప్పిస్తారు మాకు. మీ బాధ్యత లేదు సార్. మీరు బాధ్యత, మీరు హామీ సార్, మీరు హామీ, మీరు హామీ సార్, మీరు హామీ తెలియతాం. మీరు హామీ లేతాం. మీరు హామీ లేతాం. సార్ మీరు హామీ లేతాం. సార్ ఒకటే మాకు మా డిమాండ్ ఒకటే, 2 రూపాయలు అడుగుతుర్రు, అవి లేకుండా మాకు లారీలు వచ్చే బాధ్యత మీది బాధ్యత, మాకు హామీ ఇర్రి. మేము లేస్తాం. మీ బాధ్యత ఇర్రి. అట్ల కటింగులు అట్ల కటింగులు మీరు దొంగ పని చేస్తారు సార్. సార్ సార్ మా బాధ్యత సార్. అవి కటింగ్ ఇస్తలేరు. 2 రూపాయలు అయితే రేపు వస్తాయి సార్. లారీలు లేక కాదు సార్, లారీలు సార్, లారీలు ఉన్నాయి, లారీలు ఉన్నాయి సార్, లారీలు ఉన్నాయి. 3 రూపాయలు సార్, సార్ లారీలు ఉన్నాయి. 3 రూపాయలు 5 రూపాయలు ఇస్తా 5 రూపాయలు ఇస్తే అత్తాడు. లారీలు ఉన్నాయి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. సార్ మీరు హామీ ఇచ్చిరా? మాకు హామీ ఇయ్యరు సార్. సరే ఇయ్యరు సార్, మీరు హామీ ఇయ్యరు. మాకు రాష్ట్రంలో హామీ ఇయ్యరు సార్. సార్ ఎట్లా సార్? సార్ ఎట్లా సార్? సార్ 5 రూపాయలు అడుగుతారు, 5 రూపాయలు, 5 రూపాయలు అడుగుతారు లారీకి. లారీలు ఉన్నాయి, వస్తలేరు. లారీ సార్ లారీకి 5 రూపాయలు అయితే ఇస్తాను. 5 రూపాయలు ఇవ్వంటారు. ఇప్పుడే వస్తారు. మేము ఎందుకు?